Chittoor జిల్లా కుప్పం మున్సిపాలిటీ పార్క్ నందు ద్రవిడ సిటీ మూమెంట్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మొదట కుప్పం పట్టణ వీధుల్లో ర్యాలీగా వచ్చి పార్క్లో సమావేశం ఏర్పాటు చేశారు. వివిధ ద్రవిడ దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన వారు హాజరయ్యారు.
ఈ ఒక చోటు వేరే ఎక్కడ కూడా లేదు. అదే ఈ స్పెషాలిటీ ఈ కుప్పంది. సో ఈ కుప్పంలో మేమందరు చేరుకొని మా సో ఇక్కడ యూనివర్సిటీ కూడా ఉంది, ద్రావిడియన్ యూనివర్సిటీ.
యూనివర్సిటీ.
సో ఈ స్పెషాలిటీ ఉంది కాబట్టి మేము అందరూ ఇక్కడ చేరుకొని మా భాషని కాపాడుకోవాలా, మా మన హక్కుల్ని కాపాడుకోవాలా అనేసి ఈరోజు ఫ్రెండ్షిప్ డే ఆచరిస్తున్నాం ఇక్కడ. సో వచ్చే రోజులో మేము అందరూ కలిసి ఉండాలా, మా హక్కు కోసం మేము పోరాడాలనేసి మేము ఇక్కడ ఈరోజు కలిసినాము. ద్రావిడ ఫ్రెండ్షిప్ డే జరుగుతూ ఉంది. ఇది వర్షం వర్షం కూడా జరుగుతూనే ఉంటుంది, ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజు.
భవిష్యత్తులో ఈ ప్రోగ్రామ్ని ఎట్లా తీసుకుపోతారు?
భవిష్యత్తులో ఇది ప్రోగ్రామ్ ఎట్లా తీసుకొని పోతామంటే, భవిష్యత్తులో ఇప్పుడు ఇప్పుడు చేరుకుందాము అందరినీ. ఈ ప ప్రతి ఒక్క జిల్లా, ప్రతి ఒక్క తాలూకు, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటకలో ఏ ఎన్ని జిల్లాలు ఉన్నాయి, తమిళనాడులో ఎన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో ఆ అన్ని జి డిస్ట్రిక్ట్స్లో కూడా అందరికీ ఇది తెలియ తెలిసిపోవాలా. తెలిసిపోయి మేము ఈ బార్డర్ డిస్ప్యూట్స్, రివర్ డిస్ప్యూట్స్, ఈ అన్ని డిస్ప్యూట్స్ని వదిలేసి మన లాంగ్వేజ్ని ఎట్లా కాపాడుకోవాలా, మన హక్కుల్ని ఎట్లా కాపాడుకోవాలా అనేసి మేము ఆలోచించి జన జన అందరికీ తెలియాలా.
అవేర్నెస్.
తెలిసి ఈ మనము
ಒಂದು లక్షల మంది సేరಬೇಕು.
మనం ఏమంటే ఇది ఇంకా ముందు తీసుకొని పోతాము వచ్చే రోజు.
రాబోయే రోజుల్లో ఈ కుప్పం ప్రాంతాన్ని ఎంచుకున్నారు కాబట్టి మీరు ఈ కుప్పం ప్రాంతానికి ఏం కావాలని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు?
వచ్చే రోజులో ఏమంటే Kuppam development, South India development గురించి ఒక
Capital capital
అది ఒక దృష్టిని పెట్టుకొని మేము ఏం ఆలోచించిన అంటే సౌత్ ఇండియాకి ఒక క్యాపిటల్ కావాలి. అది క్యాపిటల్ అయితే కుప్పమే ఒక సూక్త స్థలం. ఎందుకంటే ట్రై స్టేట్ పాయింట్ కాబట్టి అన్ని స్టేట్కి దగ్గర అవుతుంది. ఇంకోటి ఏమంటే కుప్పంలో ఒక సుప్రీంకోర్టు బెంచ్ కావాలా. సో ఈ Supreme court bench ఎందుకు కావాలంటే మనకి ఏదైనా జస్టిస్ కావాలంటే చాలా దూరం, ఢిల్లీ వచ్చి చా టూ థౌజండ్ కిలోమీటర్స్, రెండు వేల కిలోమీటర్స్ దూరంగా ఉంది.
parliamentary bench. ఓ
ఆ దూరంని మేము క్రమించలేదు. మనకి ఇంకా ముందు పోయి మనం హైకోర్టులో న్యాయం దొరకపోతే మేము సుప్రీంకోర్టుకే పోవాలా. కానీ ఇది దూరం కాకుండా దూరం అవుతుందా కాబట్టి మేము అక్కడికి వెళ్ళట్లేదు. అక్కడ వెళ్తే హిందీలో మాట్లాడతారు, అక్కడి మనకి
ಅಂದರೆ ಕುಪ್ಪಂ ಕ್ಯಾಪಿಟಲ್ ಮಾಡಬೇಕು ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀವಿ, ಅದಕ್ಕೆ
అంత వీలు రాదు. అందుకోసమే కుప్పం అయితే మనకు సూక్తం అన్నట్టు మేము కుప్పంలో కుప్పంని సెకండ్ క్యాపిటల్, మళ్ళీ కుప్పంలో సుప్రీంకోర్టు బెంచ్ని డిమాండ్ చేస్తున్నాము.
ಡಿಮ್ಯಾಂಡ್ చేస్తాం
ಒಂದು ಉದ್ದೇಶದಿಂದ ಇದನ್ನು ನಾವು ಅನ್ ಅಂದ್ಕೊಂಡಿದ್ವಿ.
ಕುಪ್ಪಮಲ್ಲಿ.
ಕುಪ್ಪಂ ಪ್ಲೇಸ್ನ ನಾವು ಆಯ್ಕೆ ಮಾಡಿಕೊಂಡು ಈ ಒಂದು ವಿಚಾರಗಳನ್ನ ನಾವು ಹರಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಹಾಗಾಗಿ ನಾವು ಇವತ್ತಿನ ದಿನ ಫ್ರೆಂಡ್ಶಿಪ್ ಡೇಯನ್ನು ನಾವು ಮಾಡ್ತಾಯಿದ್ದೀವಿ.
ಸರ್, ನೆಕ್ಸ್ಟ್ ಕ್ವಶನ್ ಕೇಳ್ತಾರೆ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.